డిఎస్ఆర్ టైప్ చేస్తాను. ఈ నుంచి అది అట్లే ఉందని రాస్తే అది కోర్టులో చాలా ప్రాసెస్ అవుతుంది.
ఈరోజు మా ఖమ్మం ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీంకు ఒడిశా నుంచి మహారాష్ట్రలోని పూణేకు గంజాయి అక్రమంగా రవాణా అవుతుందనే సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు మేము ఇక్కడ పాల్వంచ మండలం నాగారం గ్రామంలో రూట్ వాచ్ చేయడం జరిగింది. ఈ రూట్ వాచ్లో చేస్తుండగా ఒక car Mahindra T U V three W three hundred model గల car, white colour car car వచ్చింది. ఆ కారును చెక్ చేస్తే అందులో ముగ్గురు పర్సన్స్ ఉన్నారు. దాంట్లో మూడు సంచుల్లో గంజాయి సుమారు ఒక యాభై ఒక్క కిలోల గంజాయి లభించడం జరిగింది. అందులో భాగంగా ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఆ యాభై ఒక్క కిలోల గంజాయిని సీజ్ చేసి వాళ్ళ దగ్గరలో ఉన్న మూడు సెల్ ఫోన్లను కూడా సీజ్ చేసి, తర్వాత ఆయన అక్కడ ఉన్న పర్సన్ దగ్గర ఒక పర్సన్ దగ్గర బండికి సంబంధించిన ఆర్సీ, తర్వాత అతని డ్రైవింగ్ లైసెన్సు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ ముద్దాయిల పేర్లు వీళ్ళందరూ అందరూ కూడా మహారాష్ట్రలోని పూణే పట్టణానికి చెందిన వాళ్ళు, పూణే జిల్లాకు చెందిన వాళ్ళు. ఈ ముద్దాయిల పేర్లు కూడా వీళ్ళ సొంత గ్రామం పిప్పల్గాం, పూణే జిల్లా. అందులో ఏ వన్ పేరు సాగర్ హరిదాస్ డోబలే, తర్వాత ఏ టూ పేరు నీలేష్ షిర్కే, తర్వాత ఏ త్రీ పేరు కిషోర్ కంగుడే. ఈ ముగ్గురు కూడా పిప్పల్గాం గ్రామం, మహారాష్ట్ర పూణే జిల్లాకు చెందిన వాళ్ళు. వీళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ ఎస్హెచ్ఓ ఎక్సైజ్ స్టేషన్ పాల్వంచ గారికి అప్పగించడం జరిగింది. ఈ సీజ్ చేసిన వస్తువుల వివరాలు విలువ సుమారు యాభై లక్షల రూపాయలు ఉంటుంది. Thank you.
గతంలో
గతంలో ఏమైనా వీళ్ళ మీద కేసులు కానీ ఇంతకుముందు ఏం చేసినట్లు?